Hi hello welcome back to our channel. This is Sirisha Bhumireddy. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆ దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫెస్టివల్ వస్తుంది కదండి, ఫెస్టివల్కి shopping చేశారా? నేనైతే shopping నాకని నేనైతే రాలేదండి. ఒక ఆంటీ వాళ్ళ కూతురికి బట్టలు పెట్టాలి అనేసి వెళ్దాం రానంటే మార్నింగ్ మార్నింగే పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని నా బాధ్యతలన్నీ పూర్తి చేసుకొని ఇలా షాపుల్లోకి అయితే వచ్చాము. సో ఇంతకు మీరు తీసుకున్నారా? తీసుకోకపోతే ఇంకా లేట్ ఎందుకండి, నేను చూపించే కలెక్షన్ ఫుల్ ట్రెండింగ్ అండి. ఇప్పుడు ఫుల్ ఇన్స్టా పేజెస్లో ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్ ఇవే కదండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడికి వచ్చి అయితే తీసుకోవచ్చునండి. సో ఇవి 2000 అండ్ 3000 లోపలనే అయితే ఉంటాయి ఏ మోడల్ అయినా కూడా. సో నేనేమేమి తీసుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా చాలా చాలా కబుర్లే చెప్పాను ఈ వీడియోలో, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడ మీరు చూపిస్తున్న మోడల్స్ అన్ని ఫుల్ ట్రెండింగ్ అండి. 2000 అండ్ 3000 వరకు అయితే ఉన్నట్టుండాయి. సో ఇక్కడైతే నాకు తోచినంతలో కొంచెం అయితే వీడియో తీయగలిగాను మీకోసం అయ్యేసి. చాలా బాగుంది కలెక్షన్ అదంతా అయితే. ఫైనల్గా మేమైతే శారీస్ అన్నీ సెలెక్ట్ చేసుకొని ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయాక నేనేమేమి తీసుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. సో మనం ఆడవాళ్ళము పొదుపు చేయడం పిసినారితనం అయితే కాదు కదండి. చీరలకు అంత పెట్టడం నాకైతే ఇంట్రెస్ట్ ఉండదు. ఇక అలా బోలెడు విషయాలన్నీ ఈ వీడియోలో అయితే నేను చాలా అంటే చాలానే మాట్లాడేశాను. ఈ వీడియోలో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో వీలైతే నా వీడియోస్ మీకు మనస్ఫూర్తిగా నచ్చినాయి అని మీకు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోద్దు.
ఇప్పుడు నేను తెచ్చుకున్న శారీస్ జస్ట్ ఇప్పుడే వచ్చాను. ఇంకా పనిలో పని వీడియో తీసి పెట్టుకుందాము ఇంకా అని అనుకున్నాను. సో జస్ట్ ఇప్పుడే వచ్చాను. సో అందుకనేసి నేను ఏమేమి తెచ్చుకున్నానో అవన్నీ కూడా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నా శారీతో స్టార్ట్ చేస్తానండి. ఇది చూస్తానే హవాక్ అవుతారు, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇదండి నా శారీ. మీకు కెమెరాలో ఎట్టా కనిపిస్తుందేమో కానీ రియల్గా చూస్తే మంచిగా ఉంది. క్లాత్ అందుకు చాలా మంచిగా ఉంది. కొత్త మోడలండి. జస్ట్ మేము అలా వెళ్ళామో లేదో గట్టయితే ఓపెన్ చేశారు. నాకు చాలా బాగా అనిపించింది. ఈ శారీని చూస్తానే మీకు ఏమనిపించిందండి? నేను చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను ఇలాంటి ఒక శారీ తీసుకొని రీక్రియేట్ చేద్దామనేసి. ఇది ఫుల్ ట్రెండింగ్ కదండి. ఇప్పుడు ఏ అకేషన్ వచ్చినా కూడా ఒకప్పుడు పెళ్లి ముహూర్తం అంటే క్రీమ్ అండ్ రెడ్ కాంబినేషన్తో కట్టేవాళ్ళు శారీసు. తర్వాత తర్వాత కాలం మారే కొద్దీ క్రీమ్ అనేది ఎవరి ఇష్టానికి తగ్గట్టు వాళ్ళు తీసుకోవడము అలా అలవాటు అయిపోయింది. సో ఓల్డ్ is gold కదండి. మళ్ళీ రాను రాను ఈ శారీ మీకు గుర్తుంటే సమంత గారు కట్టుకున్నారు కదా తన పెళ్ళిలో ముహూర్తానికి. అప్పటి నుంచి ఫుల్ ట్రెండింగ్ అండి. అప్పటి నుంచి అదే ట్రెండ్ను అందరూ ఫాలో అవుతున్నారు. అంతే కదండి. మన పెద్దవాళ్ళు ఏదైనా మంచి చెప్తే అస్సలు వినరు కదా. ఎవరన్నా దాన్ని ఫాలో అయ్యి వాళ్ళకు మంచి మంచి కాంప్లిమెంట్స్ వచ్చి తను సమంత గారు కూడా I think తన శారీ కాదు, అది వచ్చేసి అప్పట్లో టాక్ ఏమంటే వాళ్ళ అమ్మమ్మ గారి శారీనో అది ఏదో జస్ట్ మొత్తానికి ఆ శారీనే మళ్ళీ ఇట్లా పెళ్ళిలో కట్టుకుంది. దాని మీదకి బ్లౌజు కొంచెం రిచ్గా మంచిగా డిజైన్ చేయించుకున్నట్టు అయితే నాకు అప్పట్లో టాక్ అనేది అనుకుంటూ ఉన్నారు. అది నిజమో కాదో నాకైతే తెలియదండి. సో అప్పటి నుంచి ఫుల్ ట్రెండింగ్ అండి. ప్రతి ఒక్క సెలబ్రిటీస్ కానీ మామూలు మనుషులు కానీ ఏ అకేషన్ వచ్చినా కూడా కంపల్సరీ పెళ్ళిళ్ళ వచ్చే మటుకు పెళ్లి కూతుర్లు ముహూర్తం టైంకు ఇలాంటి శారీస్ కట్టుకోవడం ఫుల్ ట్రెండింగ్ అయిపోయింది. ఏ రోజైతే సమంత గారి పెళ్ళి జరిగిందో అప్పటి నుంచి ఫుల్ ట్రెండింగ్ అండి. ఇది పట్టులో కానీ మన రేటు తగ్గట్టు మన బడ్జెట్లో మనము శారీ తీసుకొని మనం రీక్రియేట్ అయితే చేయొచ్చండి. నేను ఎప్పటి నుంచో నా మైండ్లో ఎంతే ఉంది, మంచిగా చాలామంది సెలబ్రిటీస్ కట్టుకున్నారు. నాకు అప్పటి నుంచి నాకు ఇట్లా ఒక క్రీమ్ కలర్ శారీ తీసుకోవాలి మంచిగా అనేసి నేను అనుకుంటూ ఉన్నాను. సో ఫైనల్గా ఈ పండగకైతే నాకు సెట్ అయిందండి. యాక్చువల్లీ నా మైండ్లో అయితే ఈ పండగకు వేరే శారీ ఉండేది. సో దాని ప్లేస్లో ఇది ఇంకా అనుకోకుండా నాకు సెట్ అయింది కాబట్టి దీని స్టిచ్చింగ్కి అయితే ఇచ్చాను. చెప్పాను కదా మనం ఎప్పుడు అప్పటికప్పుడే అనుకుంటామని జస్ట్ తెచ్చాను, తనకి ఇవ్వాలి. ఇంకా ఫెస్టివల్ కూడా 3 డేసే ఉంది, కాకపోతే ఏమనలేదు. నా మ్యారేజ్ అయినప్పటి నుంచి తన దగ్గర కుట్టించుకుంటాను కాబట్టి ఎట్టి పరిస్థితులలో నాకైతే కుట్టించిస్తుంది. సో అది ఒక నాకు నమ్మకము, ధైర్యము తన మీదంటే. రాత్రి రాత్రి స్టిచ్ చేయించిస్తుంది. తన ఓపికగా అయితే మెచ్చుకోవచ్చండి. నాకు ఎప్పటికీ పాపం డిలే అయితే చేయదు. అర్జెంట్ కావాలి అంటే 1 డేలోనే ఇస్తుంది. తనకు ఆ విషయంలో మటుకు మనస్ఫూర్తిగా thanks అయితే చెప్పుకోవాలండి. ఎందుకంటే ముందు నుంచి ఎందుకో నేను ముందు ముందు నుంచే మైండ్లో పెట్టుకోనండి తీసుకోవాలని, అప్పటికప్పుడే చూసుకుంటాను. అదేందో అది ఒక్కొక్కరిది ఒక్కొక్క పిచ్చి అనుకుంటాను. ఎందుకంటే ముందు పోతే ముందు పాత స్టాక్ అంతా వేస్తారు, పండగ 2 డేస్ 3 డేస్ ఉండంగా గట్టాలు ఓపెన్ చేస్తారు అని పిచ్చి భ్రమలో ఉంటాను నేను. సో అందుకనేసి ఫెస్టివల్కు 1 వీక్ కన్నా కొంచెం ఇంకా ఎక్కువైతే తీసుకోను, తక్కువే తీసుకోను. ఒక 5 డేస్ 1 వీక్ లోపలైతే అప్పుడు నా మైండ్లో ఏది ట్రెండ్కు తగ్గట్టు ఉంది అనేది. అట్లా అని కొని ఎక్కువ కాస్ట్ పెడతాను అనుకోవద్దండవచ్చు. ఎందుకంటే నా వీడియో చూసింటే మీకే అర్థమైపోయి ఉంటుంది. నేను ఏదైనా ట్రెండ్కి తగ్గట్టుగా ఉండాలి, అట్ the same time కట్టుకునే మంచి లుక్కు. అట్లని వేలుకు వేలు అయితే శారీస్కి పెట్టానండి. ఎందుకంటే నాకు అది ఇష్టం ఉండదు. ఎందుకంటే ఈ శారీస్ ఇప్పుడు కట్టుకుంటే మళ్ళా మనం ఎప్పుడో కదా. సో అందుకనేసి శారీస్కి వేలు వేలు అయితే నేను తగలబెట్టానండి. ఎందుకంటే నాకు అది ఇష్టం ఉండదు. అదే డబ్బులు కొంచెం సేవ్ చేసుకొని కొన్ని రోజుల తర్వాత ఒక వస్తువు అయితే తీసుకుంటాను. అది నాకు ముందు నుంచి ఉన్న అలవాటు. నా మ్యారేజ్ టైంలో కూడా అది మా అత్త వాళ్ళు తీపిచ్చే శారీస్ కాబట్టి నా ఫస్ట్ కాస్ట్లీ శారీ అంటే ఏంటంటే చెప్తాను వినండి, హవాక్ కావద్దు. ఎందుకంటే ఇప్పుడు 10,000 అంటే ఇప్పుడుండే జనరేషన్ పిల్లలకు 100 రూపాయలతో సమానము, అట్లా ఉండారు జనాలు ఇప్పుడు. నా పెళ్లి టైంలో 10,000 అండ్ ఇంకొక శారీ వచ్చేసి 7,000 అయితే ఈ రెండు శారీస్ మా అత్త వాళ్ళే పెట్టారు. సో మా అమ్మ వాళ్ళు పెట్టిన శారీస్ వచ్చేసి ఎంతకు తీసుకున్నాను చెప్తాను చూడండి. ఒకటి 3,000, ఒకటి 5,000, అంతకన్నా ఎక్కువైతే తీసుకోలేదండి. సో అలా ఉంటుంది. ఎందుకంటే నాకు శారీస్ మీదకి మరీ ఎక్కువ పెట్టడం అంత ఇష్టం ఉండదు. అత్త వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత కూడా నా మెయిన్ పండగలకు, ఉగాది పండగకు అండ్ సంక్రాంతి కూడా తక్కువే, దసరాకు అయితే కొంచెం పట్టు శారీస్ అవి కూడా 5,000 లోపలనే తీసుకుంటానండి. సో నేను గొప్పలకు పోయి ఎచ్చులెచ్చులు అయితే చెప్పుకోను, ఉన్నది ఉన్నట్టుగా అయితే చెప్తాను, నాకేం మొహమాటం అయితే లేదు. సో ఈ శారీ కాస్ట్ కూడా నాకు 2,150 రూపీస్ అయితే పడిందండి. సో నేను ఏ శారీ పట్టు శారీ తీసుకున్నా కూడా 5,000 పైన ఒక్క శారీ కూడా తీసుకున్నా. నా పెళ్ళి అయినాచి ఇప్పటి వరకు అయితే ఒక్క శారీ కూడా 5,000 ఆడికి లాస్ట్ అండి, అంతే. 6 కానీ 7 కానీ 8, 9, 10 అలా అస్సలు తీసుకోలేదు. నా పెళ్ళి తర్వాత 10,000 పెట్టి తీసుకున్న శారీ ఏదైనా ఉంది అంటే మా పిల్లోళ్ళు పుట్టి పెద్దోళ్ళు అయిపోయినాక మా మరిది పెళ్ళి అయిందండి. అప్పుడు తన పెళ్ళికి కూడా 10,000 వరకు అయితే పోలేదు, 8,000 వరకు అయితే వెళ్ళాను అంతే. ఆ తర్వాత మా చిన్నత్త కొడుకు మ్యారేజ్ అప్పుడు వాళ్ళు నాకు తెప్పించారు. అప్పుడు వాళ్ళ డబ్బులతో తీసుకున్న శారీ అయితే 10,000 అండి. సో ఇది నా చీరల సీక్రెట్ అయితే. వేలకు వేలైతే అస్సలు పెట్టను. మొన్న కృష్ణాష్టమి రోజు కట్టుకున్న శారీస్ కూడా చాలా అంటే చాలా కాంప్లిమెంట్ వచ్చాయండి. చాలా బాగుంది, కాస్ట్ ఎంత అని మాకు మెసేజ్ అయితే పెట్టలేదు, నాకు తెలిసిన వాళ్ళైతే అడిగారు. చాలా బాగా నచ్చింది మా హస్బెండ్కి అయితేనే, మా పిల్లలకైతేనేమి, మా చెల్లెలకు, అలా చాలామంది అడిగారు. సో ఆ చీర కాస్ట్ చెప్తే మీరే హవాక్ అయిపోతారు, అంత తక్కువ. నాకు శారీ తీసుకుంటే క్వాలిటీ ఉండాలి, ట్రెండ్కి తగ్గట్టు డిజైన్ ఉండాలి, కట్టుకునే మంచి లుక్కు, చాలా రేట్ ఎక్కువ ఉన్నట్టుంది ఆ శారీ అన్నిట్లు ఉండాలి. సో నాకు నచ్చాలి, మా హస్బెండ్కి నచ్చాలి, అది మైండ్లో పెట్టుకొని నేను శారీస్ తీసుకుంటాను. నా సెలక్షన్ అంటే అందరికీ నచ్చాలి అనే ఉద్దేశంతోనే నేను తీసుకుంటాను. సో ఎందుకంటే మనం కట్టుకొని ఇంట్లోనే ఉండం కదండి. పలానోళ్ళు శారీ అబ్బా ఇది ఇట్లా కట్టుకున్నా మనమే ఉండం. ఇప్పుడు ఒక పెళ్ళికి పోతే అమ్మలక్కలందరం ఒకసాట గేదర్ అయినాం అనుకో, అబ్బా వాళ్ళ చీర బాగుంది, అబ్బా వీళ్ళ నగ బాగుంది అలా అనుకుంటుంటాం కదా. సో అలాగే ఫస్టు నాకు నచ్చితే, నాకు మా హస్బెండ్ నచ్చితే చాలండి. నేను పక్కన వాళ్ళకి నచ్చిందా నచ్చలేదా అనేది నేను పట్టించుకోను.
నాకు నచ్చితే నేను మనస్ఫూర్తిగా నాకు నచ్చింది నేను తీసుకుంటాను. అవతల వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అనేది అయితే నేను నథింగ్, ఆయన ఏం పట్టించుకోను. నా చీర నా డబ్బులు నా ఇష్టం అంతే. That's it. అంటే నాకు మా ఆయనకు నచ్చిందంటే అది ఫిక్స్, ఆ చీర తీసుకుంటాము. అట్లని ఎక్కువ కాస్ట్ అయితే పెట్టనండి. సో ఇది నా చీరల ఏమంటారబ్బా స్టోరీ అయితే. అన్నట్టు కృష్ణాష్టమి రోజు వేసుకున్న శారీ ఎంత అనేసి కదా మీ డౌటు. నిజం చెప్పాలంటే అది 700 అండి. హవక్కయ్యారా? అవును, ఎగ్జాక్ట్గా 700 రూపీస్ మాత్రమే. శారీ బాగుంది, ట్రెండ్కి తగ్గట్టుగానే మంచిగానే ఉందండి. చాలామంది అడిగారు ఎక్కడ తీసుకున్నారు, మేము కూడా లోకల్లో ఉండే వాళ్ళు కూడా అడిగారు ఎక్కడ తీసుకుంటారని. మళ్ళీ వెళ్ళేసి మా రిలేటివ్స్ కూడా కావాలని చెప్పింటే నేనే వెళ్ళాను, కానీ స్టాక్ అయిపోయింది. మళ్ళీ తెప్పించాం, మళ్ళీ కూడా అయిపోయింది మేడం అని చెప్పారు. సో వాళ్ళ బ్యాడ్ లక్ అండి. సో ఇది అయితే పండగ రోజు కట్టుకుంటానండి. కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఆ రోజు అయితే చూసేసేయండి. సో ఇది ఈ చీర అయితే శారీ అయితే తీసుకున్నారండి. ఇది చాలా బాగుంటుంది, కొత్తగా వచ్చిందండి. షైనింగ్ మనం కెమెరాలో ఎట్లా కనిపించింది, రియల్గా అయితే అస్సం అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఈ శారీని పండగ రోజు అయితే కట్టుకుంటాను, చాలా బాగుందండి. అందరు వెళ్ళి తెచ్చుకోండి అని అయితే నేను చెప్పానండి. ఎందుకంటే నేను తెచ్చుకున్నా కాబట్టి నాకు ముందు నుంచి ఏం తెచ్చుకున్నా నాకు మనసుకు ఇష్టమైన వాళ్లకు, నాకు క్లోజ్ ఫ్రెండ్స్కు చెప్పడము చూపించడము నాకు అది ముందు నుంచి అలవాటు. అందరి మాదిరి దొంగ దొంగగా తెచ్చుకొని ఇళ్ళల్లో పెట్టుకొని చూస్తే వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని దొంగగా తెచ్చుకొని నెలలు నెలలు అలా బీరువాలో పెట్టుకొని ఆ తర్వాత నిదానంగా నిదానంగా కట్టుకుంటూ ఉంటారండి కొంతమంది. అందరూ ఉండరు, నేనైతే అందరూ అలాంటి మేబీ చాలామందే ఉండారు, నేను గమనించినంత వరకు అయితే ఉండారండి. సో నేనైతే ఎవరు నేను తప్పు పట్టడం లేను, అది వాళ్ళ వాళ్ళ ఇష్టము. నాకు అందరికీ చూపెట్టడము అట్లనే నేను గొప్పలు చెప్పుకోనండి. నేను ఒకటికి రెండు మాటలు చెప్పే అట్లది ఉన్నది ఉన్నట్టుగానే, తప్పు అయితే తప్పని ఉన్నది ఉన్నట్టుగానే ముఖాన్నే చెప్తాను. అది కరెక్ట్ అయితే కరెక్ట్ అని చెప్తాను, లేదంటే లేదని చెప్తాను. వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని మూతిగా తెలుస్తా మాటలు అయితే మనకు చేత రావు. ముఖం మాటం లేకోకుండా ముఖం మీదనే ఏదైనా అంటాం కాబట్టి ఎక్కడ పోయినా కూడా చెడ్డ అవుతాము. అయితే కానివ్వండి, నేనైతే ఏం పట్టించుకోను. ఎందుకంటే మంచి ఎప్పుడు ఎవరు చెప్పినా కూడా వినే జనాలు ఇప్పుడు లేరు. సో అది నాకు బాగా అర్థమైంది. సో అందుకనేసి ఎవరు ఏమన్నా కూడా నేనైతే పట్టించుకోను. మన సైడు మనకు తప్పు లేనప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. అది కన్న తండ్రి అయినా కట్టుకునే భర్త అయినా ఒక్క దేవునికి తప్ప ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మన సైడు మన తప్పు లేనప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు అనేది నా సిద్ధాంతము. చాలామందిని చూస్తూ ఉంటామండి, మనమే అడవుల్లో ఉండామా, సమాజంలోనే కదా. ఇరుగు పొరుగు వాళ్ళని కానీ ఎవరినైనా జస్ట్ అలా అదే పనిగా కాకపోయినా జస్ట్ చూస్తూ ఉంటాం కదా అని ఏమన్నంటే అది మా ఎవరిష్టం వాళ్ళది, మీకు అలా చెప్పుకోవడం ఇష్టము, మాకు అలా మూసిపెట్టుకోవడము ఇష్టము అని అంటారు. ఎవరిష్టం వాళ్ళది, అట్లని నేను ఎవరిని తప్పు పట్టడం లేదు, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం అండి. సో నా ఇష్టం అయితే నేను ఏం తెచ్చుకున్నా కూడా మా పక్కన ఆంటీ నాకు క్లోజ్, మా అమ్మ ఎంతనో అలా చూసుకుంటుంది. ఏదైనా సరే ఏమైనా తెచ్చుకున్నామనుకోండి, ఆంటీ అయినా నాకు అడిగి మరీ ఏం తెచ్చుకున్నావు శారీ, ఒక కూతురికి ఎలా ఆ పండగ 2 డేస్ 3 డేస్ ఉన్నప్పటి నుంచే ఏం తెచ్చుకోలేదా, తెచ్చుకోపో, మంచిగా కట్టుకో, మంచిగా డబ్బులు వేస్ట్ చేయకు, ఎత్తి పెట్టుకో, ఆడపిల్ల ఉంది కదా అని మంచి చెడు బాగా చెప్తుందండి. నాకు ఏదైనా బాగానే చెప్తూ ఉంటుంది. సో నాకు అన్నీ ఒక అమ్మలాగా, మా అమ్మకు నేను ఎలా ఏం తెచ్చుకున్నానని చూపిస్తానో తనకు కూడా అలా చూపించడం నాకు అలవాటు. తను అడుగుతుంది, నేను కూడా చూపిస్తాను. మా ఇద్దరికి అలా ఇంట్రెస్ట్ అండి, ఎవరు ఏం తెచ్చుకున్నా చూపించుకోవడము, అలా మాట్లాడుకోవడం అంతే. మేమేం డిస్కషన్ అంతే, ఇంకా ఎవరు ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు వాటిలో. ఏం తెచ్చుకున్నావు, ఎంత బాగా కట్టుకో, బాగా ఉండు, బాగా చేసుకో, ఎత్తి పెట్టుకో, ఇవి కొనుక్కో, అవి కొనుక్కో, ఆడపిల్ల ఉంది కదని మంచిగానే చెప్పేది. సో మన మాటలు ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయాయి కదా. సో నెక్స్ట్ వచ్చేసి మా సిస్టర్కి అయితే నా శారీ అయితే ఇదండి. సో ఆ తర్వాత నాతో పాటు వచ్చిన ఆంటీ వచ్చేసి వాళ్ళ కూతురు కూడా సేమ్ ఇలా ఇదే తీసుకునిందండి. నా సెలెక్షన్ అంటే ఇంకా ఎవర్ గ్రీన్గా ఉంటుందనేసి తను పేరైతే పెట్టదు, వాళ్ళ కూతుళ్ళందరికీ నన్నే తొడుక్కొని వెళ్తుంది. ఆంటీ వస్తుంది నాతో పాటు, వాళ్ళ కూతురు ముగ్గురికి నేనే తెప్పిస్తానండి. ఇది ఇట్టుంది అది ఎట్టుంది ఇది అనేసి పేర్లు అయితే పెట్టరు. అప్పుడు నాకు చాలా బాగా హ్యాపీ అనిపించింది. నా సెలెక్షను ఎంత మంచిగా ఏ చిన్న అకేషన్ వాళ్ళ ఇళ్ళల్లో వచ్చినా కూడా నన్నే పిలుచుకొని పోయి మంచిగా తెప్పించుకుంటారండి. ఒక ఇంట్లో వ్యక్తిలాగా ట్రీట్ చేస్తారు. నాకు అప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ కాలం కొద్దీ అయినోళ్ళ కన్నా పక్కనోళ్ళ మేలు కదా, వాళ్ళ రెస్పెక్ట్ కూడా చాలా బాగుంటుంది. బయటకు దొరకకపోతే జ్యూసులు తాపేయడము, స్నాక్స్ తినిపించడము, అన్నం అందుకు తినిపించడము చాలా బాగా చూసుకుంటారు. నాకు చాలా బాగా అనిపిస్తుంది. మాకేం రిలేటివ్స్ ఏం కాదు, అయినా ఈ కాలంలో అయినోళ్ళ కన్నా పక్కనోళ్ళు మేలండి. చాలా బాగా మనకంటూ ఒక రెస్పెక్ట్, ఒక విలువ ఇస్తారు. అంతే, మనం కూడా మనకి ఎవరైతే రెస్పెక్ట్ అనేది ఇస్తారో మనం కూడా వాళ్ళకి ఇవ్వాలి ఈ కాలం కొద్దీ, అంతే. సో తర్వాత వచ్చేసి మా సిస్టర్ కూడా ఆల్మోస్ట్గా మా సైడు మా వాళ్ళందరూ నా సెలక్షనే నచ్చుతారండి. సో అందుకనేసి మా సిస్టర్ కూడా తను పల్లెలో ఉంటుంది.
సో అందుకనేసి నన్నే తీసుకోమని చెప్పింది. అందుకనేసి తనకు ఈ శారీ అయితే తీసుకున్నానండి. ఫుల్ ట్రెండింగ్ మోడల్ ఇన్స్టాగ్రామ్లలో అందుకైతే మీరు చూసింటారు. ఇలా బార్డర్ వచ్చేసి ఇది ఈ శారీ కాస్ట్ వచ్చేసి 25,000 అయితే పడిందండి. బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ వచ్చి ఆ బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి అందుకు ఇలా ఫుల్ ట్రెండింగ్ కదా, ఈ లేయర్ ఈ లేసు చాలా ఫుల్ ట్రెండింగ్ కదా, ఈ కట్ బార్డరు. సో అందుకని ఈ కలర్ అయితే వచ్చింది, ఎక్కడో ఉంది. ఇది కూడా టైలర్కి అయితే ఇవ్వాలి. పండగ అయితే కాదు, పండగ రోజు అయితే మేము వెళ్ళము. పండగ తర్వాత థర్డ్ రోజు ఫిఫ్త్ రోజు నిమజ్జనం చేస్తారు కదా, ఆ రోజు అయితే మా ఊరిలో, మా అమ్మ ఊరిలో బాగా చేస్తారు. సో అందుకనేసి అప్పుడైతే వెళ్తాము. అప్పటికల్లా రెడీ చేయమని చెప్పాలి. ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో నాది కుట్టడమే పాపం ఆ పిల్లకు 3 డేస్ ఉందండి అంతే. ఇవి అంటే ఇంకా అంతే, ఇంకా సచ్చి ఊరుకుంటుంది పాపము. అందుకనేసి ఫెస్టివల్ అయిపోయిన తర్వాత కుట్టమని చెప్పాను, సరే అని చెప్పింది. సో తర్వాత వచ్చేసి ఈ శారీ ఈ నడుమ చాలా ట్రెండింగ్ అయిందండి, చాలామంది వేసుకోవడం నేను చూశాను. చూడండి, నాకు చూస్తాను బాగా అనిపించింది. అది నిండుగా ఉంటుంది, ఇది లైట్గా ఉంటుంది. మా సిస్టర్కు అది ఇది వేరు కదా తీసుకో అని చెప్పిందండి. అది వచ్చేసి 25,000 పడింది కదా, ఇది వచ్చేసి 28,000 పడిందండి. చాలా మంచి లుక్ అనిపించింది. ఇదైతే కాస్త లేటు, ఎందుకంటే దసరాకు ఆ టైంకల్లా అంటే వర్క్ అవన్నీ వేపించి స్టిచ్చింగ్ చెప్పమనింది. అందుకనేసి ఈ శారీ అయితే కాస్త లేటుగానే నేనంతా మోడల్ అంతా చెప్పించేసి పంపిస్తాను. అప్పుడు మీకు షార్ట్లో అయితే వీలైతే షార్ట్లో చూపిస్తాను, ఇది ఎలా నేను రెడీ చేశాను ఎలా అనేది మీకు షార్ట్లో. ఇంకా ఇప్పటికైతే ఏం అనుకోలేదు. సో ఈ శారీ అయితే తీసుకున్నానండి, చాలా బాగుంది. ఫ్యాన్సీ పట్టు 28,000 పడిందండి. చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్గా షైనీగా మంచి కట్టుకునే కూడా మంచి లుక్ అనిపిస్తుంది. సో అలాగే వివేకానంద ఇవన్నీ శారీస్ వచ్చేసి నేను ఎప్పుడూ మీకు చెప్పేది వివేకానంద క్లాత్ మార్కెట్లో నా ఫేవరెట్ అయిన వాళ్ళే, మాకు బంధువులేం కాదండి, మాది కూడా కాదు, ఏదో మాకు జరగాలి, మంచిగా సేల్ అవ్వాలి, మంచి ఆదాయం రావాలని అయితే నేను చెప్పలేదు. నేను తీసుకుంటున్నాను కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు తీసుకోవచ్చు, లేదంటే లేదండి అంతే. అమ్మా నాన్న ప్రసాద్ జానపాటి ఉంది కదండి, సో సారీ వివేకానంద క్లాత్ మార్కెట్ ప్రసాద్ జానపాటి ఉంది కదండి, ఆ షాప్లో అయితే నేను తీసుకుంటాను, ఎప్పటికీ అక్కడే తీసుకుంటాను. సో అందుకనేసి నేను చెప్పాను కదా, నాకు ఎవరైతే రెస్పెక్ట్ ఇస్తారో వాళ్ళకు మాత్రమే నేను అలా వాళ్ళు చూపించే అభిమానం ఆప్యాయతలు కూడా నేను అబ్జర్వ్ చేస్తానండి. సో ఒక మనిషి పోతే ఎలా రిసీవ్ చేసుకుంటారో దాన్ని బట్టిచ్చే వాళ్ళు ఎటువంటి వాళ్ళ అని నేను అర్థం చేసుకోగలిగి మనకు విలువ ఇచ్చే వాళ్ళకి మాత్రమే విలువిస్తాను. వీళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకొని చాలా మంచిగా చూసుకుంటారు. సో అందుకనేసి నేను ఎప్పటికైనా ఏ చిన్న అకేషన్ వచ్చినా, ఏ చిన్న అంటే వాళ్ళ అంటే 3 షాపులు ఉన్నాయి, వాళ్ళే మాకు బంధువులు కాదు అట్లా అని ఓ పొగడడం అని కాదు.
కాస్ట్‌కు తగ్గట్టు హై రేంజ్, లో రేంజ్ అన్నీ ఉంటాయండి వాళ్ళ దగ్గర. డైలీ శారీస్ కానించి పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ అన్ని షాపులు వాళ్ళకి ఉంటాయి కాబట్టి ఏ చిన్న అకేషన్ వచ్చినా నేను వాళ్ళ దగ్గరే తీసుకుంటాను. ఇదే మాది కాదు, మా రిలేటివ్స్ కాదు, ఏం కాదు. సో మీ ఇన్ కేస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే తెచ్చుకోండి, అంతేగాని వాళ్ళు తెచ్చుకునే వీళ్ళు తెచ్చుకునే అని పోటీగా అయితే మటుకు తెచ్చుకోవద్దండి. ఇది నేను ఎప్పటికీ చెప్తూ ఉంటాను. సో ఎందుకంటే అప్పుడు మనము లేని పరిస్థితుల నుంచి వచ్చిన మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి అందరూ అంతే ఉంటారు. అప్పటి కాలం వేరు, ఇప్పటి కాలం వేరు కదా. అంతే చిన్న చిన్న పండుగలు కాకపోయినా ఇలా కొంచెం పెద్ద పెద్ద పండుగ వినాయక చవితి అనేది ఎటువంటి కుల మత భేదాలు లేకోకుండా మంచిగా అందరూ సెలబ్రేట్ చేసుకునే ఒక మంచి ఫెస్టివల్ అండి. నాకు వినాయకుడు అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే మనం ఏ ఫంక్షను, ఏ అకేషన్ చేసినా, ఏ మంచి శుభకార్యానికి మనం శ్రీకారం చుట్టాలి అన్నా ఫస్ట్ ఫస్ట్ మనము విఘ్నేశ్వరునికి పూజిస్తాం కదండి. సో అందుకు ఫస్ట్ ప్రయారిటీ ఆయనకి ఇస్తారు కాబట్టి నాకు ఎందుకో వినాయకుడు అంటే చాలా ఇష్టము. నా కొడుకు కూడా వినాయకుడు పేరు కలిసేటట్టుగానే పెట్టుకున్నాను. సో అందుకనేసి ఈ పండగ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాము. ఉన్నంతలోనే హడావిడిగా ఆరంభాలకు పోయేసి ఉన్నంతలోనే సెలబ్రేట్ చేసుకుంటాము. సో అందుకనేసి, అంతేగాని ప్రతి ఒక్కరు తెచ్చుకోండి, ఇంట్లో వాళ్ళతో కొట్లాడి తెచ్చుకోండి అయితే నేను చెప్పానండి. ఎవరు సంసారాలు వాళ్ళటి, ఎవరు ఇంట్లో పరిస్థితులు వాళ్ళటి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తెచ్చుకోండి, లేదంటే లేదు. ఆ షాపే మాదైతే కాదు. సో తర్వాత వచ్చేసి ఈ డ్రెస్ మెటీరియల్ అయితే నేను తీసుకున్నానండి. వివేకానంద క్లాత్ మార్కెట్ పక్కనే ఆకృతి ఉంటుంది. చాలా సరే చూద్దాం ఒకసారి చూద్దాం అనేసి అక్కడ వెళ్ళాను. నాకు ఈ ఎంత ఓల్డ్ is gold అయినా కూడా ఇలా నారాయణపేట కాటను చాలా ఇంట్రెస్ట్ అండి. మీరు చూసే ఉంటారు, డ్రెస్సు, లంగా ఓని, శారీ అన్నీ వేసేసుకున్నాను. ఇది ఫస్ట్ టైం మెటీరియల్ చూశానండి. నాకు కాస్ట్ కూడా చాలా తక్కువ అనిపించింది. క్వాలిటీ విషయానికి వస్తే చాలా సూపర్గా ఉంది. ఎందుకంటే 650 తీసుకున్నారు ఇది మెటీరియల్ అండి. అంటే మనం కుట్టించుకోని ఇప్పుడు బయట మనము మీటరు ఫర్ మీటర్ వచ్చేసి 200 ఉందండి. 200, 200, 400, 2 మీటర్స్ ఓన్లీ ఒక టాప్ మాత్రమే మనకు 400 పే చేయాలి. ఆ తర్వాత పాయింట్ ఏం, ఆ తర్వాత చున్నీ ఏం, పాయింట్ కూడా మనకి ఇది వచ్చిందండి. చాలా బాగుంది. అంటే ఎస్పెషల్లీ నాకు కొంచెం నాకు బేసిక్గా ఈ కాటన్ అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే మేము కొంచెం సన్నగా ఉంటాం కాబట్టి ఈ కాటన్ అంటే నాకు చాలా ఇష్టము. సో మాకు అందులో చాకలోళ్ళు కూడా ఉండరు, గంజికి అందుకు ఇబ్బంది ఉండదు. ఎస్పెషల్లీ నేను ఈ చున్నీ కోసం తీసుకున్నానండి. మనం బయట చున్నీస్ ఇంత ఇంత రేట్లు పెట్టి తీసుకుంటాము. ఏ చున్నీ తీసుకున్నా కూడా చాలా కాస్ట్ ఉంటాయి కదా. ఇట్లా డబల్ షేడ్ వచ్చిందండి ఈ చున్నీ. చాలా ఒకప్పుడు ఇలాంటి డ్రెస్ మెటీరియల్ మా ఆడపడుచు నాకు కుట్టించిందండి. 2 డ్రెస్సెస్ కుట్టించింది. ఇవే చాలా బాగా అనిపించాయి, చాలా బాగుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేనైతే అలాంటి డ్రెస్ మెటీరియలే అప్పుడు చాలా బాగా అనిపించింది. ఆ తర్వాత ఇదే ఫస్ట్ టైం చూడము. ఇవి నేను ఇన్స్టాలో అలా చూశాను, చాలా కాస్ట్ ఉన్నాయి. అండ్ టాన్లలో అలా కూడా చూశాను, నారాయణపేట కాటన్ అవన్నీ. సో అవి ఎలా అంటే మళ్ళీ పాయింట్ ఫైవ్ దుప్పాటా అవన్నీ తీసుకున్న కాస్ట్ ఎక్కువ అవుతుంది కదా అనేసి అలా ఉన్నాయి. కానీ ఫస్ట్ టైం ఇక్కడ వీళ్ళ దగ్గర చూసాక తీసుకోవాలనిపించి తీసుకున్నాను. చాలా బాగుంది. 650 తీసుకున్నారు. చెప్పాను కదా ఈ చున్నీ కోసమేనని. మనకి ఈ చున్నీలు బయట ఏం దొరకవు. మనం ఏదో ఒకటి ఆపోజిటో సెల్ఫో ఏదో ఒకటి అట్లా సెట్ చేసుకోవాలి. అలాంటి చున్నీలకైనా చున్నీ అయినా ఇప్పుడు ఏమీ తక్కువ లేదండి. ఒక్కొక్క చున్నీ కాస్ట్ వచ్చేసి ఫర్ స్టార్టింగ్ 300 నుంచి 2000, 5000, 3000 వరకు ఉన్నాయండి. ఏం చున్నీలో ఏం కథో. సో ఇదైతే తీసుకున్నాండి, బాగా ఇష్టంగా తీసుకున్నా, మంచిగా కుట్టించుకొని మంచిగా అయితే వేసుకుంటాను. వీడియోస్లో మీరే చూస్తారు. So that's it for today guys. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోదండి. ఇంతవరకు నేను మాట్లాడినంత బోర్గా ఫీల్ అయితే I'm sorry అండి. సో మరొకసారి మరో వీడియో మళ్ళీ కలుస్తాను. వరకు బాయ్ గాయ్స్.